మేము చూస్తున్నాం అట్లానే అనుకున్నాం.
వాటర్ చూస్తున్నాడే
మేము ఆ సైడ్ ఉన్నాం. అయితే ఒక పది నిమిషాలు నిలబడ్డాడు. ఒక ఎవరైనా చెప్పినా అయిపో, నాకు గుంజూరు ఇట్లా అని చెప్పినా అయిపో.
ఎవరు లేరన్న.
మేము ప్రెగ్నెంట్ ఉన్నాయి, ఆడ నుంచి ఎట్లా రావాలని మేము రాలే.
మా మరిది పక్కనే ఉన్నాడు కానీ పిలవలే కనీసానికి.
అయితే బండిని ఆయన ఒకసారి కొట్టుకొని పోయారు.
ఆయనే చెప్పినా బాగుండు. ఆయన
ఎవరైనా మోగలు కూడా లేరు. మరి ఈడ ఆయనకు ఎవరు లేరు ఆయన. లేరు. ఒక ఆయన ఆటో ఉంటే ఆటో వెళ్ళిపోయింది. తర్వాత
ఎవరిని పిలవలే
తాగే ఉన్నాడు ఆయన.
నాకును చందు
కనీసానికి నాకు ఇట్లా బండి ఆగిందని చెప్పలేదు ఎవరికి.
తాగకుంటే ఆడేందుకుంటాడు?
చెప్పుంటే ఇక్కడ ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ముగ్గురే మా మరిదిను ఇద్దరు అబ్బాయిలు ఉన్నాడు.
ఇక నిలబడ్డాడు ఆయన.
ఆ,
వాళ్ళకి చెప్పలే కనీసానికి బండి ఆగింది తీయండి అని చెప్పలేదు.
ఏం చెప్పలేదు.
కొట్టుకొని.
ఆటో ఆడ దా ఆడ దిగంగానే ఎమ్మటే కింద పడ్డాడు. ఆడ ఒక పది పది నిమిషాలు ఆగిండు, అంతలోనే కింద పడ్డాడు. వెనకాల వెనకాల వచ్చి ఈ బండి పట్టినాము, బండి కూడా దొరకలే. అక్కడ తేలిండు ఆయన, తేలి ఈత కొట్టుకుంటా అంటే పోయిండు. అదే చూసినాం మేము. ఇక ఈత కొట్టుకుంటూ వస్తాడేమో అనుకున్నా కానీ ఇక తర్వాత తెలియదు. అదే.
దానం చేసిర్రు నిన్న. ఇంకొక ఆడబిడ్డని వాళ్ళ వాళ్ళ మేనత్తలు ఇద్దరిని ఇక్కడ గొర్రెల కాడ ఉంటారు, దింపొద్దామని పోయిండు. పోయి దింపి వస్తా అంటే ఇట్లా వాగు పెద్దగా వచ్చిందట. ఆ వాగులో పడ్డదని ఇద్దరు ముగ్గురు చెప్తారు. ఈ సూచిరు అంటారు.
చూసిరట, చూసిన వాళ్ళు కూడా
మరి ఆయన ఈయన ఎవరు తెలియట్లేదు కొడుక, ఏడు పోయిండో తెలియదు కొడుక. రాత్రి పదకొండింటి దాకా దోలాడొచ్చిర్రు, ఏడు పోయిండో తెలియట్లేదు అయ్యా. బండి లేడు, మనిషి లేడు అయ్యా. ఇద్దరు ఆడపిల్లలు అయ్యా, చేసుకుంటా బతికేటోడు అయ్యా.
వాళ్ళ అమ్మ లేదు.